అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ద్వాదశ రాసులలో చివరిదైన గురుడు అధిపతిగా గల మీనరాశివారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా మీనరాశివారి పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీకు కుబేరయోగం పట్టిందని చెప్పవచ్చు. శాస్త్రప్రకారం గణించిన సంఖ్యలని చూస్తే ఆదాయం 14గాను వ్యయం 11గాను ఉంది. ఆదాయం 14 పాయింట్లు ఉండటమంటే సాధారణ విషయం కాదు. ఇది రాసులలోనే అత్యధికం. మీరు ఊహించని మార్గాల నుండి డబ్బు వచ్చిపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో భారీ ఇంక్రిమెంట్లు, ఆస్తి కలిసి రావడం వంటివి జరుగుతాయి. అయితే ఖర్చు కూడా 11 ఉంది కాబట్టి వచ్చిన డబ్బు అలా వచ్చి ఇలా వెళ్లే అవకాశం ఉంది. కాని ఆ ఖర్చు కూడా శుభకార్యాలకు, ఆస్తులు కొనడానికే అవుతుంది తప్ప వృధా కాదు. ఆర్థికంగా మీరు ఒక సువర్ణ అధ్యాయంలోకి అడుగుపెడుతున్నారు. ఇక సామాజిక విషయానికి వస్తే మీనరాశివారిదే పైచేయి. ఈ సంవత్సరం సమాజం మీకు బ్రహ్మరథం పడుతుంది. సంఖ్యలని చూస్తే రాజపూజ్యం 7, అవమానం కేవలం 2గా ఉంది. రాజపూజ్యం 7 ఉండటం చాలా గొప్ప విషయం. మీకు సమాజంలో తిరుగులేని గౌరవం దక్కుతుంది. పదవులు, సన్మానాలు, కీర్తి ప్రతిష్టలు మీ సొంతమవుతాయి. మీ మాటకు ఎదురుండదు. అవమానం కేవలం 2 మాత్రమే ఉంది కాబట్టి శత్రువులు మీ దరిదాపుల్లోకి కూడా రాలేరు. మీ కీర్తిని చూసి అసూయపడేవారే తప్ప మిమ్మల్ని నిలదీసే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. మొత్తంగా చూస్తే శ్రీ పరాభవనామ సంవత్సరంలో మీనరాశివారు కింగ్లా బతుకుతారు. ఆర్థికంగా సంపద, సామాజికంగా గౌరవం రెండూ మీ కాళ్ల దగ్గరే ఉంటాయి. ఇది మీకు దొరికిన అద్భుతమైన అవకాశం. దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ అద్భుతమైన యోగాన్ని నిలబెట్టుకోవడానికి, అధిక ఖర్చులను మంచి మార్గంలో పెట్టడానికి మీనరాశివారు ఈ సంవత్సరం తప్పకుండా తమ రాస్యాధిపతి అయిన గురు భగవానుడిని, అంటే దత్తాత్రేయుడు లేదా సాయిబాబాను ఆరాధించాలి. ప్రతి గురువారం గురుచరిత్ర పారాయణం చేస్తే మీ ఐశ్వర్యం మరింత వృద్ధి చెందుతుంది. అలాగే గురువారం నాడు శనగలు అంటే చిక్పీస్ లేదా పసుపు రంగు వస్త్రాలు, పండ్లు దానం చేయడం వల్ల వచ్చిన సంపద చేతిలో నిలుస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రాశిఫలాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.